అందరికీ వినాయక చవితి
అందరికీ వినాయకుడి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు. హ్యాపీ వినాయక చవితి.
హ్యాపీ వినాయక చవితి.
ఇది మా ఇంటి పూజ అండి. మాకు పందిరి అలా ఏం లేదు. ఇరవై రెండు ఇరవై నాలుగు రకాల పత్తిర్లు అంటారు కదా, ఆ పత్తిర్లతోని వినాయకుడిని డెకరేట్ చేయడమేని. ఈరోజు మా మమ్మీ పప్పు ఉండ్రాలు అందరూ చేసుకున్నట్టే చిన్న చిన్న ఉండ్రాలు చేసేసి వినాయకుడి స్వామికి పెట్టింది. ఎప్పుడు మా డాడీ చదువుతారనమాట వినాయకుడు కథ. ఈసారి కొత్తగా మా తమ్ముడికి అలవాటు అవ్వాలని వాడే తీసుకొని కథ మొత్తం చదివేశాడనమాట. ఇక్కడితోని మా పూజ కూడా అయిపోయింది. ఇది మా దేవుడిదనమాట, పైన ఉంటుంది. మేము కిందన వినాయకుడిని పెట్టుకొని పూజ చేసుకుంటాం అన్నమాట. చూపిస్తున్నాను చూడండి. ఇదే ఫస్ట్ చూపించా కదా, అదేనమాట పూజ. అండ్ ఇంతటితోనే కాదు, మేము అపార్ట్మెంట్లో ఉంటామన్నమాట. మా అపార్ట్మెంట్లో కూడా ఒక థర్టీ హౌసెస్ ఉంటాయి మా ఫ్లాట్స్ అన్నీను. సో మేమందరం కలిసి వినాయకుడిని కూడా కిందన పెట్టుకుంటాం. మొత్తం థర్టీ హౌసెస్ ఫ్యామిలీస్ కూడా కిందకొచ్చి వినాయకుడు వ్రతం చేసి పూజ కథ విని అక్కడే మాకు డిన్నర్ కూడా అవుతుందన్నమాట. నేను ఈ వీడియో తీసేసరికి ఆల్రెడీ సగం కంప్లీట్ అయిపోయింది. ఇగోండి ఇన్ని వెరైటీస్తోని, జస్ట్ టిఫిన్స్ మాత్రమే, ఫుడ్లా కాదు, చిన్న టూ టైప్స్ వెరైటీస్తోని ఇలా మేము చాలా అసలు ఉక్క పెట్టేసిందనమాట. మా మమ్మీ, మా తమ్ముడు వీళ్ళందరూ కూడా ఇందులోనే ఉన్నారు. అందరూ బాగా ఎంజాయ్ చేస్తాం. ఇలా చిన్న చిన్న ఫంక్షన్స్కి ఇలా మనం గ్యాదర్ అయితే మనకి అట్లీస్ట్ హోమ్ని మిస్ అవుతున్న ఫీలింగ్ కూడా ఉండదు కదా. అందరితోని నవ్వుతూ ఆడుతూ పాడుతూ గడిచిపోతుంది. ఫైనల్లీ ఇలా అనమాట మా వినాయక చవితి గడిచింది. Thank you for watching. Please like, share and subscribe.